Hi, welcome back to my channel. This is for Chandu, me cryantech0508. ఈరోజు మరొక మంచి JobUpdate అనమాట. మీరు తమ్ముళ్ళు చూసారు కదా, మనకైతే అగ్రికల్చర్ యూనివర్సిటీలో అయితే ఉద్యోగాలు ఉన్నాయి. జస్ట్ మంచి కమ్యూనికేషన్ ఉంటే సరిపోతుంది మీకు, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే సరిపోతుంది, మంచి chance అనమాట. సో చూద్దాం మరి అవి ఏం జాబ్స్, ఎవరు ఎలిజిబుల్, వాటికి క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ ఎంత ఉండాలి, ఏ విధంగా application చేసుకోవాలి, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏమేమి పోస్టులు ఉన్నాయి, ఇవన్నీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా step by step. So skip చేయకుండా అయితే చూడండి. దానికంటే ముందు నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా ఛానల్ కానీ వీడియోస్ కానీ చూస్తున్నవైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. చాలామంది బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోవట్లేదు, సో దానివల్ల నా నోటిఫికేషన్ మీకు రీచ్ అవ్వట్లేదు. సో బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, అదేవిధంగా హైప్ చేసి పాయింట్స్ ఇవ్వండి, ఓకేనా. సో డైరెక్ట్ అయితే మనం వీడియోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా మరి. సో don't miss మాట, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ మీ గ్రూప్లో కానీ సర్కిల్లో కానీ షేర్ చేయండి. సో చూద్దాం మరి, అగ్రికల్చర్ యూనివర్సిటీలో అయితే మనకు ఉద్యోగాలు ఉన్నాయి. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ మీ దగ్గర ఉంటే జాబ్ మీకే మంచి chance అనమాట. చూద్దాం మరి అవి ఏం జాబ్స్, ఏం కథ, ఎక్కడ ఉన్నాయంటే మనకు హైదరాబాద్లోని రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ యూనివర్సిటీ, అందరికీ తెలుసుగా, PJSTU అంటారు కదా, అందులో కమ్యూనికేషన్ మేనేజర్ పోస్టుల భర్తీకి అయితే వీళ్ళు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఆసక్తి ఉండి అర్హత ఉన్న అభ్యర్థులు ఎవరైనా కంపల్సరీ application చేసుకోవచ్చు. మంచి chance. హైదరాబాద్ లొకేషన్లో ఎవరైతే జాబ్ చేయాలనుకున్న వాళ్ళకైతే గుడ్ chance అనమాట, అస్సలు మిస్ అవ్వద్దు, ఓకేనా. సో చూద్దాం మరి ఏ విధంగా application చేయాలి, మరి ఎవరు ఎలిజిబుల్, ఎన్ని పోస్టులు ఉన్నాయి చూసుకుంటే మనకి ఇక్కడ పోస్ట్ నేమ్ వచ్చేసి మనకు రెండు రకాలు ఉన్నాయి, అంటే ఒకటే అనమాట. పోస్టులు చూసుకుంటే కమ్యూనికేషన్ మేనేజర్ అనేది పోస్ట్ అనమాట. సో దీనికి సంబంధించి వీళ్ళు నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. సో మరి దీనికి ఎలిజిబిలిటీ ఎంత ఉండాలి, మరి మనం application చేయాలంటే ఎలిజిబిలిటీ ఏమి ఉండాలి అంటే చూసుకుంటే మనకు గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి మార్కెటింగ్ లేదా జర్నలిజం అండ్ మరియు మాస్ కమ్యూనికేషన్ లేదా పబ్లిక్ రిలేషన్స్ లేదా ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ లేదా డెవలప్మెంట్ కమ్యూనికేషన్లో మాస్టర్ డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. గుర్తుపెట్టుకోండి, పీజీ కంప్లీట్ చేసి ఉండాలి, ఓకేనా. ఇవి క్వాలిఫికేషన్స్ అనమాట. ఒక్కొక్క విభాగం, ఏ విభాగం అయినా నేను చెప్పినటువంటి వీటిలో మీరు మాస్టర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి, పీజీ కంప్లీట్ చేసి ఉండాలి, వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్, ఓకేనా. నెక్స్ట్ చూసుకుంటే అభ్యర్థులకు రచనా నైపుణ్యాలు, గ్రాఫిక్ డిజైనింగ్లో కూడా సాఫ్ట్ స్కిల్స్ అనేది కంపల్సరీ ఉండాలి. రచన అంటే రాయడం, దాని మీద కొంచెం నైపుణ్యం ఉండాలి. అదేవిధంగా గ్రాఫిక్ డిజైనింగ్ ఉంటుంది కదా, దాని మీద కొంచెం ఎక్స్పీరియన్స్ నైపుణ్యాలు కూడా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే ఈవెంట్ ప్లానింగ్, ఏదైనా ఈవెంట్స్ ఉంటే ప్లానింగ్ చేయడం, ప్రోగ్రామ్ కోఆర్డినేషన్ చేసుకోవడం, ప్రోగ్రామ్స్ ఉంటే మనం కోఆర్డినేషన్ చేసుకుని వర్క్ చేయడం, లాజిస్టిక్స్ సపోర్ట్స్ కోసం మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. సో ఇవన్నీ కానీ ఏదైనా ఈవెంట్ కండక్ట్ చేసిన వాటి కోఆర్డినేషన్ చేసుకోవడం, టైం షెడ్యూల్ని ప్రిపేర్ చేసుకోవడం, ఏమైనా దానికి సంబంధించి ఏమైనా ఉంటాయి కదా, ఆ వర్క్స్ అన్ని కూడా మీరు కోఆర్డినేషన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. దానికి సంబంధించి మీకు కూడా ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. కొంచెం నైపుణ్యాలు, స్కిల్స్ కూడా మీ దగ్గర ఉంటే బెస్ట్ అనమాట, మంచి అనమాట. మీకు కూడా మంచి ప్రియారిటీ కూడా ఉంటుంది. సో ఆల్రెడీ మనకి ఏంటంటే వీళ్ళు దీనికి మరి మన ఎగ్జామ్ ఉందంటే ఎలాంటి ఎగ్జామ్ లేదు, డైరెక్ట్ వాక్ ఇన్ ఇంటర్వ్యూ ద్వారానే మిమ్మల్ని అయితే ఆన్బోర్డ్ చేసుకుంటారు. So selection process just for personal interview అనమాట. పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే మిమ్మల్ని అయితే ఆన్బోర్డ్ చేసుకోవడం జరుగుతుంది. సో మరి మిస్ చేసుకోకండి. ఎవరైతే ఈ యొక్క నేను చెప్పినటువంటి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు కూడా application చేయండి. మనకైతే communitymanager పోస్ట్కి అయితే వీళ్ళు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. వీళ్ళకి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. www.pjtau.edu.in ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అక్కడ డీటెయిల్స్ చూసుకొని అధికారిక వెబ్సైట్లో application చేయండి. నవంబర్ 21 అయితే మీకు వాక్ ఇన్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. ఆ డేట్ని అయితే మీరు వాక్ ఇన్ ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఎలాంటి ఎగ్జామ్ అయితే లేదు, గుర్తుపెట్టుకోండి. దాంతోనే మిమ్మల్ని ఆన్బోర్డ్ చేసుకుంటారు. సో ఇది ఈరోజు మంచి joboppertunity హైదరాబాద్ లొకేషన్లో మనకైతే PJSTU ఉంది, ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ యూనివర్సిటీ. అందులో మాత్రం ఈ యొక్క జాబ్స్ అనమాట, communitymanager పోస్ట్కి వచ్చినటువంటి నోటిఫికేషన్. ఓకేనా? ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. చాలామంది బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోవట్లేదు, బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మీకు ఎలాంటి జాబ్స్ ఇన్ఫర్మేషన్ కావాలో కామెంట్ రూపంలో తెలియజేయండి. 100% వాటి మీద కూడా నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? Thank you, thank you very much. This is Chandu, me cryantech0508. Thanks once again.